ఔషధాలు అంటే ప్రాణాలు నిలబెట్టే సంజీవనులు. చిన్న చిన్న అనారోగ్య సమస్యలు తలెత్తినప్పుడు వైద్యులు అందుబాటులో లేకున్నా ఇంట్లో ఉండే మందులతో సాంత్వన పొందొచ్చు. అలాంటి ఔషధాలే ప్రాణాలు తీస్తున్నాయి. మధ్యప్రదేశ్, రాజస్థాన్లో కోల్డ్రిఫ్ అనే దగ్గుమందు వల్ల పలువురు చిన్నారులు ప్రాణాలు కోల్పోవడం కలవరం రేపుతోంది. ఈ సంఘటన నేపథ్యంలో పలు రాష్ట్రాలు ఆ మందుని నిషేధించాయి. అయితే తమిళనాడులోని ఈ కంపెనీ ప్లాంట్లో మందుల తయారీ విధానం చూసి అధికారులు విస్తుపోయారు. అత్యంత అపరిశుభ్ర వాతావరణంలో ఇక్కడ ఔషధాలు తయారు చేస్తున్నట్టు తేలింది. మరి తరచూ మందుల విషయంలో ఎందుకు ఈ సమస్య? ముందే మేల్కోవలసిన అధికార యంత్రాంగం ఎందుకు చర్యలు తీసుకోవటం లేదు? ప్రజలు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి?
భారత్ అంటే ప్రపంచానికే ఔషధ తయారీ కేంద్రం. దేశీయ మందుల అవసరాలు తీర్చడమే కాదు, ప్రపంచంలోని అనేక దేశాలకు సరఫరా చేస్తోంది కూడా భారత్. కరోనా సమయంలో భారత తయారీ వ్యాక్సిన్లు విశ్వవ్యాప్తంగా అనేక మంది ప్రాణాలు నిలబెట్టాయి. అయితే ఇంత గొప్ప పేరు కొన్ని సంఘటనల వల్ల ప్రశ్నలు ఎదుర్కోవాల్సి వస్తోంది. దేశంలోని పలు కంపెనీల్లో తయారవుతోన్న పలు రకాల నాసిరకం మందులు ప్రజల ప్రాణాలను తీస్తున్నాయి. కోల్డ్రిఫ్ అనే దగ్గుమందు సిరప్ కారణంగా మధ్యప్రదేశ్, రాజస్థాన్, ఉత్తరప్రదేశ్లో పద్నాలుగు మంది చిన్నారులు ప్రాణాలు కోల్పోవడం కలకలం రేపుతోంది. మధ్యప్రదేశ్లో చిన్నారుల ఉసురు తీసిన సిరప్లో విషపూరిత రసాయనం పరిమితికి మించి ఉన్నట్లు తేలింది. రాజస్థాన్లో ప్రభుత్వ ఆరోగ్య కేంద్రంలో వాడకూడని మందులను అందించారనే ఆరోపణలున్నాయి. ఈ పరిణామాల నేపథ్యంలో దేశంలో ఈ సిరప్ను అనేక రాష్ట్రాలు నిషేధించాయి. అయితే చేతులు కాలాక ఆకులు పట్టుకున్న చందంగా ఇప్పుడు నిషేధం విధించిన తయారీ కంపెనీ కోల్డ్రిఫ్ డబ్బు కక్కుర్తి, అధికార యంత్రాంగం నిర్లక్ష్యం పసివారి ప్రాణాలు పోవడానికి ప్రధాన కారణమైంది. భారత్లో కల్తీ మందుల వల్ల ప్రాణాలు కోల్పోవడం ఇదే కొత్త కాదు. గతంలో కూడా ఇలాంటివి అనేక సంఘటనలు జరిగాయి. అప్పట్లో భారత్ నుంచి ఎగుమతైన నాసిరకం దగ్గుమందు కారణంగా గాంబియా, ఉజ్బెకిస్తాన్లో పలువురు చిన్నారులు చనిపోవడం కలకలం రేపింది. భారతదేశ పరువు ప్రతిష్టలకు ఇది విదేశీ గడ్డపై మచ్చ తెచ్చింది. అంతకు ముందు కూడా జమ్మూలో పన్నెండు మంది పిల్లలు దగ్గుమందు టానిక్ వల్ల ప్రాణాలు కోల్పోవడం దేశంలో నాసిరకం ఔషధ మాఫియా ఏ స్థాయిలో విజృంభిస్తుందో కళ్లకు కట్టింది. అయితే పిల్లలు సహా ప్రజల ప్రాణాలకు గొడ్డలి పెట్టుగా మారిన కల్తీ ఔషధాల మరణాల సంఘటనలు తరచూ జరుగుతున్నా అడ్డుకోవాల్సిన అధికార యంత్రాంగం నిర్లక్ష్యం ప్రధాన కారణంగా తెలుస్తోంది. ఇప్పుడు మరణాలకు కారణమైన కోల్డ్రిఫ్ సిరప్ తయారీ కంపెనీలో బయటపడ్డ దారుణ పరిస్థితులు ఇందుకు ఉదాహరణ.
ఇక్కడ కాఫ్ సిరప్ తాగి death, that is what is in the news.
Yes.
Okay, so cough syrup తాగారు అండ్ అన్రిలేటెడ్గా రెండు మూడు రాష్ట్రాల్లో, అంటే ఈ పిల్లలకి ఏం కనెక్షన్ లేదు, అన్కనెక్టెడ్ ప్లేసెస్లో ఒక పర్టికులర్ కాఫ్ సిరప్ తాగి చనిపోయారు అని చెప్పి వచ్చింది న్యూస్.
అవును.
సో ఇక్కడ ఏం జరిగి ఉండొచ్చు అంటే ఆ పర్టికులర్ బ్యాచ్ ఆఫ్ మెడిసిన్స్ ఏదైతే ఉన్నాయో అవి అడల్టరేట్ అయి ఉండొచ్చు. అడల్టరేషన్ అనొచ్చు, లేదంటే some toxin which is not in the right quantity, అంటే ఏదైతే మోతాదుకు ఒక పర్టికులర్ కెమికల్ సబ్స్టెన్స్ మోతాదుకు మించి ఉండి ఉండాలి and that is a harmful అయి ఉండాలి.
శ్రీసన్ ఫార్మస్యూటికల్స్ నేతృత్వంలోని కంపెనీ తమిళనాడులోని కాంచీపురం ప్లాంటులో కోల్డ్రిఫ్ సిరప్ను తయారు చేస్తోంది. ఇక్కడి దారుణ పరిస్థితులపై తమిళనాడు ప్రభుత్వం రూపొందించిన ఇరవై ఆరు పేజీల నివేదిక ఆ పరిశ్రమలోని దారుణ పరిస్థితులను కళ్లకు కట్టింది. తమిళనాడు ఔషధ నియంత్రణ విభాగం సిరప్ తయారీలో మొత్తం మూడు వందల యాభై లోపాలు గుర్తించింది. ఉత్పత్తి సురక్షితంగా ఉండేందుకు అవసరమైన కనీస సౌకర్యాలు, అనుభవం లేని సిబ్బంది, నిబంధనలను పాటించకపోవడం అనే తప్పులున్నట్లు తెలుసుకున్నారు. సిరప్ తయారీ ప్లాంటు వద్ద అపరిశుభ్ర వాతావరణం ఉండటం సహా తక్కువ వెంటిలేషన్, ఎయిర్ హ్యాండ్లింగ్ యూనిట్లు లేకపోవడం, దెబ్బతిన్న తుప్పుపట్టిన పరికరాలు వినియోగిస్తున్నట్లు తేలింది. ప్లాంట్ నిర్మించిన విధానం, డిజైన్ ఔషధం కలుషితం కావడానికి ఎక్కువ ఆస్కారం కలిగించేలా ఉన్నట్లు నివేదికలో పొందుపరిచారు. నాణ్యత నిర్ధారణ విభాగం జాడలేకపోవడం, కోల్డ్రిఫ్ తయారీ ఉత్పత్తులను పరిశీలించడానికి ప్రభుత్వం తరపున అధీకృత అధికార యంత్రాంగం కూడా లేనట్లు అధికారులు గుర్తించారు. ప్లాంటులో పరిశుభ్ర నీటి వ్యవస్థ, కీటకాల నియంత్రణ, శుభ్రతా యంత్రాంగం లేదని తేలింది. తయారు చేసిన మందులు ఎయిర్ హ్యాండ్లింగ్ యూనిట్లు లేని ప్రాంతంలో నిల్వ చేయడం వల్ల దుమ్ము చేరి మరింత కలుషితమయ్యేందుకు దారితీసిందని నివేదికలో పేర్కొన్నారు. ఇలా అనేక లోపాలు కలగలిసి పద్నాలుగు మంది పిల్లలు ప్రాణాలు కోల్పోవడానికి కారణమైంది. ప్రజల ప్రాణాలు కోల్పోవడానికి కొన్ని ఔషధ కంపెనీల నిర్లక్ష్యంతో పాటు సర్కారీ యంత్రాంగం విధి నిర్వహణలో అప్రమత్తంగా లేకపోవడం ప్రధాన కారణంగా నిలుస్తున్నాయి. భారత్లో లభించే ఔషధాల్లో ఇరవై ఐదు శాతం నకిలీవే అని గతంలో ఓ అధ్యయనంలో తేలింది. ఉత్తరాది రాష్ట్రాల్లో ఎక్కువగా చిన్న, మధ్యతరహా సంస్థలే నాసిరకం మందులను తయారు చేస్తున్నాయి. ప్రస్తుతం పట్టుబడుతోన్న వాటితో పోలిస్తే నకిలీ మందులు ఇంకా అనేక రెట్లుంటుందని అంచనా. మన దేశంలో ఎక్కువ మంది వినియోగించే గ్యాస్, కొలెస్ట్రాల్, బీపీ, మధుమేహం, విటమిన్, యాంటీబయోటిక్స్, ఐరన్ టాబ్లెట్లు, క్యాన్సర్, నొప్పి నివారణ, థైరాయిడ్ మందులతో పాటు క్యాన్సర్ ఔషధాలు అధికంగా కల్తీ బారిన పడుతున్నాయి. జాతీయ ఔషధాల నాణ్యత నియంత్రణ సంస్థ నిర్వహించిన తనిఖీల్లో కొన్ని నకిలీ మందులు, మరికొన్ని నాసిరకం మందుల బండారం బయటపడింది. పూర్తి శాస్త్రీయంగా అత్యంత జాగ్రత్తగా తయారు చేయాల్సిన మందులను చాక్పీస్ పొడి, మొక్కజొన్న, బంగాళాదుంప పిండితో తయారు చేస్తూ మార్కెట్లోకి వదలడం నకిలీ రాయుళ్ల బరితెగింపునకు అద్దం పడుతోంది. ప్రముఖ కంపెనీల పేర్లతో లేదా వాటి బ్రాండ్లను పోలిన లేబుళ్లతో విక్రయాలు జరుపుతున్నారు. వీరికి కొందరు వైద్యులు, దుకాణదారులు కమిషన్లకు కక్కుర్తిపడి ప్రజలకు అంటగడుతున్నారు.
Central government and state level రెండిటి లెవెల్లో డ్రగ్ రెగ్యులేటరీ అథారిటీస్ ఉంటాయండి. సో వాళ్ళ సేఫ్టీ, ట్రయల్స్ అవన్నీ చెక్స్ అవన్నీ చేస్తూనే ఉంటారు. బట్ ఈ కండిషన్లో ఎలా అయింది అండ్ ప్రీవియస్గా ట్వంటీ ట్వంటీ టూలో కూడా ఇదే కండిషన్ ఒకసారి మనం చూసాము. సో దీనికి రీజన్ ఏంటంటే మేబీ అట్ ఎవ్రీ బ్యాచ్ లెవెల్లో వాళ్ళు స్క్రూటినీ స్ట్రిక్ట్గా ఉండాల్సి వస్తుంది. అంటే ఒక బ్యాచ్ చేసి వాళ్ళకి పర్మిషన్ ఇవ్వకోకుండా మేబీ ఎవ్రీ బ్యాచ్ ఆఫ్ డ్రగ్ని వాళ్ళు చెక్ చేయాల్సి వస్తుంది.
ఎక్కువగా వినియోగించే paracetamol, pantoprazole, amlodipine, dexamethasone, sodium amoxicillin వంటి మందులను ఎన్నో చిన్న మధ్యస్థాయి కంపెనీలు ఉత్పత్తి చేస్తున్నాయి. ఇందులో కొన్ని ఔషధాలు నిర్దేశిత నాణ్యత ప్రమాణాల మేరకు ఉండడం లేదు. కొన్ని మందులు వేసుకున్నప్పుడు నిర్దిష్ట సమయంలో కరిగిపోవాల్సి ఉంటుంది. కొన్నింటిలో ఔషధం తగిన పాళ్లలో ఉండటం లేదు. కొన్ని మందుల్లో స్టెరిలిటీ సమస్యలు కనిపించాయి. ఇటువంటి వాటిని నాసిరకం మందులుగా గుర్తించి సంబంధిత సంస్థలపై నిబంధనల ప్రకారం చర్యలు తీసుకోవడానికి జాతీయ ఔషధాల నాణ్యత నియంత్రణ సంస్థ సిద్ధమవుతోంది.
డోస్ కనుక ఎక్కువ వాడినట్టయితే దానివల్ల చాలా సైడ్ ఎఫెక్ట్స్ వచ్చే అవకాశం ఉంది. సో దాన్ని మనం డాక్టర్ నిర్ధారణ లేకుండా, డాక్టర్ ప్రిస్క్రిప్షన్ లేకుండా ఇలాంటి కాఫ్ సిరప్స్ వాడడం వల్ల వాళ్ళకి సైడ్ ఎఫెక్ట్స్ వచ్చి పిల్లల్లో యాంగ్జైటీ కండిషన్స్, హాలుసినేషన్స్, ట్రెమర్స్, గుండె దడ లాంటి కండిషన్స్, తర్వాత హార్ట్ రేట్ పెరిగిపోవడం ఇలాంటి కండిషన్స్ రావడం వల్ల సడన్గా గుండె ఆగిపోయి ఏ పరిస్థితి వచ్చి చనిపోయే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి కంపల్సరీగా డాక్టర్ నిర్ధారణ లేకుండా ఎవరు కూడా సొంత నిర్ణయాలు తీసుకొని కాఫ్ సిరప్ వాడడం అనేది మంచిది కాదు.
కోల్డ్రిఫ్ దగ్గు సిరప్తో చిన్నారుల మరణాల నేపథ్యంలో తెలుగు రాష్ట్రాలు కూడా అప్రమత్తమయ్యాయి. ఈ ఔషధాన్ని పూర్తిగా నిషేధిస్తున్నట్లు తెలంగాణ ఔషధ నియంత్రణ విభాగం ప్రకటించింది. రాష్ట్ర వ్యాప్తంగా ఈ సిరప్ల స్టాక్ను గుర్తించేందుకు తనిఖీలు చేపట్టింది. అటు ప్రజారోగ్య విభాగం దగ్గుమందు వాడకంపై ప్రజలకు పలు సూచనలు చేసింది. పిల్లల్లో సాధారణంగా జలుబు, దగ్గు వచ్చినప్పుడు తగిన నివారణ చర్యలతోనే అరికట్టవచ్చని, వెంటనే తగ్గిపోవాలని ఎడాపెడా మందులను వాడితే అది చిన్నారుల ప్రాణాలకు ప్రమాదమని ప్రజారోగ్య విభాగం హెచ్చరించింది. నేరుగా మెడికల్ షాపులకు వెళ్లి ఫార్మసిస్ట్ సలహాతో సిరప్ల వాడకం చిన్నారుల ఆరోగ్యంపై ప్రతికూల ప్రభావం చూపిస్తుందని తెలిపింది. కొన్ని షాపుల్లో వైద్యులు రాసిచ్చిన మందులు అందుబాటులో లేవని, అదే ఫార్ములాతో మరో సిరప్ ఇస్తామంటూ తల్లిదండ్రులకు టానిక్లను విక్రయించటం ప్రమాదమని తెలంగాణ ప్రజారోగ్య విభాగం హెచ్చరించింది. రెండేళ్లలోపు పిల్లలకు అసలు దగ్గు, జలుబు సిరప్లను వాడటం పూర్తిగా ఆపేయాలని సూచించింది. అటు కోల్డ్రిఫ్ దగ్గు సిరప్ తమకు సరఫరా కాలేదని ఆంధ్రప్రదేశ్ వైద్యారోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ తెలిపారు.
కఫ్ సిరప్స్ లో కాంబినేషన్ మెడిసిన్స్ కూడా ఓవర్ the counter చాలా దొరుకుతాయి. కానీ కాంబినేషన్ మెడిసిన్స్ అనేది ఎప్పుడు కూడా వాడద్దు. ఎందుకంటే కాంబినేషన్ మెడిసిన్స్ వల్ల మనకు ఓవర్డోస్ కావడం, అన్నెసరీ మెడిసిన్స్ యూజ్ చేయడం, కాంప్లికేషన్స్ లైక్ డ్రౌజినెస్, తర్వాత రెస్పిరేటరీ డిప్రెషన్, హార్ట్ రేట్ విపరీతం పెరిగిపోవడం, యాంగ్జైటీ, సో ఇట్లాంటి పాల్పిటేషన్స్, ఇట్లాంటి లక్షణాలు ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి పేరెంట్స్ గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే షార్ట్ డ్యూరేషన్ కఫ్ని ఇంట్లోనే సిమ్టమాటిక్ ట్రీట్మెంట్తోని, నాన్ మెడికల్ మేనేజ్మెంట్తో తగ్గించుకోవచ్చు. దగ్గు సివియర్ కఫ్ ఉన్నప్పుడు, నిద్ర డిస్టర్బ్ అయినప్పుడు, ఆయాసం వచ్చినప్పుడు, ప్రొలాంగ్ కఫ్ అంటే మూడు వారాల కంటే ఎక్కువ కాలం పాటు దగ్గు ఉన్నప్పుడు తప్పకుండా తల్లిదండ్రులు పిల్లల్ని డాక్టర్ దగ్గర తీసుకెళ్ళాలి.
ఔషధాలు ఏవి అసలైనవో ఏవి కల్తీవో గుర్తించడం ప్రజలకు చాలా కష్టం. అందువల్ల వీటి కట్టడికి కదలాల్సింది అధికార యంత్రాంగమే. కల్తీలు బయటపడినప్పుడు హడావిడి చేయకుండా వీటి నియంత్రణ ప్రక్రియను నిరంతరం చేపట్టాలి. ప్రజల ప్రాణాలతో ముడిపడిన వ్యవహారమైనందున సంబంధిత విభాగాలు మరింత అప్రమత్తంగా ఉండాలి. లోపాలు ఎక్కడున్నాయో గుర్తించి వాటిని సరిదిద్దుకోవాలి. విస్తృత స్థాయిలో ఔషధ నాణ్యత పరీక్షలకు తగినంత మౌలిక వసతులు లేనందున వాటి కల్పనపై దృష్టి సారించాలి. డ్రగ్ ఇన్స్పెక్టర్ల ఖాళీలను భర్తీ చేయాలి. వీరి కొరత వల్ల శాంపిళ్ల సేకరణ అంతంత మాత్రంగానే ఉంటోంది. మెడికల్ షాపుల నిర్వాహకులతో అధికార యంత్రాంగం అవినీతి బంధాన్ని కూకటి వేళ్లతో తెంచాలి. కల్తీ మందుల వల్ల ప్రజల ప్రాణాలు కోల్పోయిన ప్రతిసారీ చేసే తూతూ మంత్రం చర్యలు కాకుండా పటిష్ట చర్యలు తప్పనిసరి చేయాలి. కల్తీలకు పాల్పడే నేరగాళ్లకు కఠిన శిక్షలు పడేలా చట్టాల మార్పుపై దృష్టి సారించాలి. ఇలాంటి చర్యలు ఒక్కొక్కటి అమలు చేస్తేనే ప్రాణాలు కాపాడాల్సిన మందులు మృత్యుపాశం విసరకుండా ఉంటుంది.